తీన్మార్ మల్లన్న మాట్లాడినటువంటి అంశంపై జాగృతి మహిళా విభాగంగా మేము తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. కవితక్క గారిపై చేసినటువంటి విమర్శలను తను ఒక స్క్రీన్ పెట్టుకొని ఆ స్క్రీన్లో చదువుతున్నటువంటి అంశాల్లో తను ఒక న్యూస్ రిపోర్టరా, ఒక జర్నలిస్టా, లేదంటే ఒక బ్లాక్ మెయిలరా కూడా అర్థం కాని పరిస్థితి ఈరోజు తెలంగాణ ప్రజానీకానికి అనిపిస్తుంది. తను ఒక అంశాలపై విశ్లేషణ చేసి ప్రజలకు ఒక సందేశాన్ని ఇవ్వాల్సినటువంటి వ్యక్తి ఈరోజు ఒక విషపూరితమైనటువంటి రాజకీయ ఉద్దేశంతో ప్రజలకు విషాన్ని చిమ్మడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అసలు తీన్మార్ మల్లన్న ఒక క్వశ్చన్ వేస్తాను, అసలు నీది నాలుకనా తాటి మట్టనా? అసలు నువ్వేం మాట్లాడుతున్నావు, నీకేమైనా అర్థం అవుతుందా? నీ కనీస ఇంగిత జ్ఞానం ఏమైనా ఉన్నదా? నువ్వు తీసుకున్నటువంటి సబ్జెక్ట్ ఏంటిది, నీ చదువుకున్న జర్నలిజం ఏంటిది, అసలు నువ్వు చేస్తున్నటువంటి పని ఏంటిదో నీకు కొంచెమన్నా అర్థమవుతుందా? అర్థం కావట్లేదు. అసలు ఒక రాజకీయ నాయకుడివా, ఒక జర్నలిస్టువా, లేదంటే టీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఒక కోవట్టువా, లేదంటే హరీష్ రావు కోవట్టువా కూడా నీకు అర్థం కావట్లేదు. మరి హరీష్ రావు నీకు ఎన్ని కోట్ల జీతం ఇస్తున్నా అర్థం కావట్లేదు. నెలకు 5 కోట్లు ఇస్తున్నా, 6 కోట్లు ఇస్తున్నా అర్థం కావట్లేదు. కానీ నువ్వు తీసుకునేటువంటి 5-6 కోట్లు సాలకపోతే ఇంకో కోటి 2 కోట్లు పెంచి తీసుకో అక్కడి నుంచి, దానికి మీ మనం. కానీ కవితక్క గురించి మాట్లాడేటువంటి స్థాయి, అర్హత నీకు ఏ కోశాన లేదు. నీతోటి మాట్లాడిపించేటువంటి వ్యక్తులకు నిజంగా వాళ్లకు దమ్ముంటే వాళ్ళను ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడమను, కవితక్క గురించి ఛాలెంజ్ చేసి మాట్లాడమను. అక్క అప్పుడు మాట్లాడితే సమానం చెప్తుంది. నువ్వెంత కవితక్క కాలి గోటికి పనికిరానటువంటి వ్యక్తివి, నువ్వు కవితక్క గురించి విమర్శించి నీ పిల్లల మీద ప్రమాణం చేయమని చెప్పేటువంటి అవులాగాని పెద్ద వేస్ట్ ఫెల్లో నువ్వు. నువ్వెట్లా అడుగుతావు ప్రమాణం చేయమని చెప్పేసి? అసెంబ్లీలో మాట్లాడినటువంటి అంశం సందర్భంగా కవితక్క నేను ఎలాంటి ఆస్తుల పంచాదు కానీ నా ఆత్మగౌరవ పంచాదు అని చెప్పేసి ప్రమాణపూర్వకంగా తన ఇంటి కులదైవం మీద, తన పిల్లల మీద ప్రమాణం చేసింది. తను స్వయంగా రావాలి, నువ్వు కూడా అసలు చెప్పడానికి. నీకు అలాంటి ఛాలెంజ్ కనుక మీరు చేయదలుచుకుంటే కవితక్క మీద, కవితక్క స్థాయి ఉన్నటువంటి నాయకులు నిన్ను వెనకుండి మాట్లాడిపించేటువంటి గుంటనక్కలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఛాలెంజ్ చేయమనండి, వాళ్ళని మాట్లాడమని చెప్పేసి అని అడుగుతున్నాం మేము. అసలు మేము ఇవాళ నువ్వు బీసీల పేరు ఎత్తుకొని తిరుగుతున్నాం, బీసీల పరువు తీస్తున్నావు. నువ్వు మున్నూరు కాపు కులంలో చెడబుట్టినావు అనిపిస్తుంది. నేను మున్నూరు కాపు బిడ్డనే, నువ్వు మున్నూరు కాపు బిడ్డవి. అసలు నీ వెనక ఎంతమంది బీసీలు ఉన్నారు, ఎంతమంది మున్నూరు కాపులు ఉన్నారు? ఎవరన్నా నీకు మున్నూరు కాపు కుల సంఘంలో ఎవరున్నారు? నువ్వు ఏ జిల్లా కన్నా తిరిగినావా? అసలు ఏ ఉద్దేశంతో నువ్వు పార్టీని పెట్టినావు? నీ పార్టీలు ఎవరున్నారు? నీ బీసీ కుల సంఘాల వాళ్ళు ఎవరున్నారు? నీ మున్నూరు కాపు కుల సంఘం ఎక్కడున్నది? నీ వెనక్కి తిరిగి చూడకుండా నువ్వు కవితక్క గురించి మాట్లాడుతున్నావు. ఈ రోజు కవితక్క పార్టీ పెట్టాలంటే అసలు ఏం చేయాలి, ఎట్లుండాలి, అసలు ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు ఏమి కావాలన్నది జిల్లా జిల్లా మారుమూల తండలు తిరిగి ప్రతి ఒక్కరి కష్ట సుఖాలను తెలుసుకొని ప్రతి ఒక్క ప్రజాభిప్రాయం సేకరిస్తుంది. మనం పార్టీ పెట్టే ముందు ఏం సేకరించను, ఏం విశ్లేషణ చేసి పెట్టినావు, అసలు ఏం ఉద్ధరిద్దామని చెప్పేసి పార్టీ పెట్టినావు, నీ పార్టీలో ఉన్నటువంటి జెండా ఎజెండా అంశాలు ఏంటిదో కనీసం నీకు ఒక ఆలోచన, నీకు అవగాహన ఉందా? నోరు తెరిస్తే అన్ని అబద్ధాలు మాట్లాడేటువంటి వ్యక్తివి, నిన్ను ఎవరు నమ్ముతారు? అసలు నువ్వు బీసీ రాజ్యాధికార పార్టీ అని పెట్టినావు, నువ్వు ఏ పార్టీ, ఏ రోజు ఏ పార్టీలు ఉంటావు నీకే కనీసం తెలియదు. నిన్ను నీ వెనకున్నటువంటి నలుగురు మనుషులకు నువ్వు ఏ పార్టీలు ఉంటావు తెలియదు. నువ్వు మొన్నటిదాకా టీఆర్ఎస్ పార్టీని విమర్శించినావు, కేసీఆర్ గారి మీద అంత పెద్ద వ్యక్తి మీద అన్ని మాటలు దుమ్మెత్తిపోసినావు. ఇప్పుడు నువ్వు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళని తిడతావు. మరి ఇప్పుడు నువ్వు అసలు ఏ పార్టీ అనుకోవాలి? నువ్వు కాంగ్రెస్ పార్టీయా, టీఆర్ఎస్ పార్టీయా, ఏ పార్టీ? అసలు నీకు చిత్తశుద్ధి ఉంటే నువ్వు కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్సీ అయినవు. నువ్వు మనిషివైతే చిత్తశుద్ధి ఉంటే నువ్వు ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయి. మా కవితక్క ఆత్మగౌరవం ఉన్నటువంటి వ్యక్తి, తెలంగాణ ఆడబిడ్డ, ఒక పౌరుషం గల వ్యక్తి కాబట్టి తన ఎమ్మెల్సీకి వెంటనే రాజీనామా చేసింది. నిన్ను పార్టీ సస్పెండ్ చేసినావు, ఇప్పటికి రాజీనామా చేయకుండా నువ్వు అదే కాంగ్రెస్ పార్టీ పెట్టిన భిక్షతోటి అదే పదవితోటి నువ్వు కొనసాగుతున్నావు. అంటే నేను అసలు ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తివో కూడా ఈ తెలంగాణ ప్రజలకు తెలియనటువంటి విషయం. ఫస్ట్ నీది నీవు ఒక క్లారిటీగా తీసుకో. నీలాగా అమ్ముడు పోయేటువంటి వ్యక్తి కవితక్క కాదు. నీలాంటి వాళ్ళు వేల మంది ఈరోజు కవితక్కకు అభిమానులుగా పనిచేసేటువంటి వారు. నువ్వు ఒక మా పార్టీలో నువ్వు ఒక కార్యకర్త కూడా పనిచేసేటువంటి స్థాయి నీకు లేదు. పిచ్చి కుక్కలాగా మాట్లాడుతున్నావు. ఎప్పటికైనా సరే నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడని చెప్పేసి మాట్లాడుతున్నాం. నీ వెనుకుండే నడిపించేటువంటి వ్యక్తులకు కూడా మేము సవాల్ విసురుతున్నాం. మీకు చేతనైతే, మీరు దమ్ముంటే మీరు సవాల్ చేసి మాట్లాడండి. కవితక్క గురించి మీరు ఏదైనా అడగదలుచుకుంటే సూటిగా అడగండి. కానీ ఇలాంటి పిచ్చి కుక్కలతో మాట్లాడించి మీ స్థాయిని మీరు ఇంకింత, మాలాంటి మొన్నటి వరకు కవితక్క మాట్లాడారు, ఇప్పటి నుంచి మేము కూడా మాట్లాడుతున్నాం. గ్రామ గ్రామాన మాట్లాడతారు, గ్రామ గ్రామాన విమర్శిస్తారు. మీరు ఇలాంటి వేషాలు వేస్తే మాత్రం ఇంకా మీ పార్టీని, మీ స్థాయిని మీరు దిగజార్చుకున్నటువంటి పరిస్థితి అవుతుంది. కాబట్టి మాట్లాడే ముందు ఒకసారి వెనక ముందు ఆలోచించుకు మాట్లాడండి. ఈ తీన్మార్ మల్లన్న లాంటి వ్యక్తులను మీరు ఇంకింత ఎంకరేజ్మెంట్ చేస్తే మాత్రం బీఆర్ఎస్ పార్టీ రాబోయే రోజుల్లో ఇంకింత దౌర్భాగ్య పరిస్థితి అని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరించడం జరుగుతుంది. జై తెలంగాణ, జై జాగృతి, జై కవితక్క.